హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
నీళ్ళు నైనా.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి పుదీనా పచ్చడి చేసిన ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను ఒక కట్ట పుదీనా తీసుకున్నాను అండి. పుదీనా తీసుకొని పుదీనా ఆకులు మొత్తం నీట్గా ఇలా తెంచేసుకున్నాను. తెంచేసుకున్న పుదీనాని ఒకటికి రెండు సార్లు వాటర్తో నీట్గా కడిగేసుకోవాలి. ఎందుకంటే ఈ పుదీనాకు ఇసుక గిన్నె బట్టి ఉంటుంది కాబట్టి మంచిగా నీట్గా కడిగేసుకొని ఒక జల్లి గిన్నెలోకి వేసుకొని వాటర్ అనేది లేకుండా చూసుకోవాలి పచ్చడి కోసం. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పుదీనా పచ్చడి కోసం అయితే నేను ఎండుమిరపకాయలు వాడుతున్నాను అండి. ఎండుమిరపకాయలు వేసేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ పచ్చడి కోసం ఎండుమిరపకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు కట్ చేసుకున్నాను, పుదీనా కూడా. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. కొన్ని ఎండు ఎండుమిరపకాయలు అయితే నేను కొంచెం కారం పక్కకు పెట్టుకోవడం కోసం ఎక్కువ మిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు మొత్తం ఇలా వేసేసుకోవాలి. తొడిమెలు తీసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ మాడకుండా చూసుకోండి. మాడితే మాత్రం పచ్చడి టేస్ట్ మిస్ అవుతారు. స్లోగా ఇలా వేయించుకోండి. కొంచెం వేగిని అనుకున్నప్పుడు దీంట్లోకి అయితే కొన్ని మినపగుండ్లు కూడా వేసుకుంటున్నా, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని అంటే కొన్ని మెంతులండి. ఇవన్నీ వేసుకొని మళ్ళీ వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు కూడా లోపల పలుకు వేగేలాగా స్లోగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. ఇవి చల్లారేలోపు ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ పోసుకొని మనం నీట్గా కడిగి ఆరబెట్టుకున్న పుదీనా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇదైతే కొత్తిమీర అండి, టేస్ట్ స్మెల్ బాగుంటుంది పచ్చడికి. కొంచెం అంటే కొంచెం ఒకటే రిబ్బ చింతపండు కూడా వేసుకున్నాం. ఇవన్నీ వేసి చేసుకుంటే మాత్రం పుదీనా పచ్చడి ఏ పచ్చడి అయినా చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా టేస్ట్. వేడి వేడి అన్నంలోకి కానీ మామూలుగా దోశలోకి కానీ టిఫిన్స్లో కానీ ఈ పచ్చడి చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నా, పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఒక కట్ట ఆకు ఇంత అయింది. టమాటాలు ఇవన్నీ మంచిగా మగ్గిపోయినాయి కదా, పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకున్నా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేయించేసుకున్నాం కదా, ఇవన్నీ దినుసులన్నీ వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి అయితే నేను కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నా, రెండు ఎండుమిర ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసుకొని చూడండి, కారం పొడి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే గుమాయిస్తుంది. ఈ కారం పొడి కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటే వేడివేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. కొంచెం కారం పొడి తీసేసుకొని మనం ఫ్రై చేసుకున్న పుదీనా, టమాటా ఇవన్నీ వేసేసుకుంటున్నాం. మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని మనం రోట్లో నూరుకున్నట్టుగా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, చాలా చాలా టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం తాలింపు పెట్టేసుకుంటే ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుందండి. తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అదే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చా బచ్చా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ బాగా చూడండి, పోపు అనేది ఎంత మంచిగా ఉందో. దీంట్లోకి ఫైనల్గా కొంచెం ఇంగు వేసుకోండి. టేస్ట్, స్మెల్, పచ్చడి చాలా బాగుంటుందండి. చూడండి, తాలింపు అనేది మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో ఇందాక నూరు పెట్టుకున్న పుదీనా పచ్చడి వేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
పంచర్ అయిందంట బండి.
మీరు కూడా ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు, మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్ట్ ఉంటుంది.
బండి ఎప్పుడు ఒకసారి
వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం అస్సలు సూపర్ అంటే సూపర్
అదేందత్త కానీ సంతట్లో కూడా అంతే.
పుదీనా పచ్చడి.
టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఎండు మిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు.
ఏం పచ్చడి?
ఎండు మిరపకాయలతో అయితే
ఇదేంటిదత్త ఇదేంటో
డాడీ వచ్చిండా?
ఇవైతే నాలుగైదు రోజులైనా ఈ పచ్చడి ఉంటుంది. కానీ మనం చేసుకున్న పచ్చడి ఇంట్లో ఒక్కరోజు తినేస్తారు, అంత బాగుంటుంది.
వచ్చిన పొద్దుగాలేందత్త అత్త పోతున్నావు.
ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి అయితే నేను ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి.